అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SHG life vlog. ఈరోజు నా వీడియో ద్వారా రేపు మనం జరుపుకోబోతున్న తొలి ఏకాదశి విశిష్టత ఏంటి, ఆ ఏకాదశి వల్ల మనకి ఆనందంతో పాటుగా ఆరోగ్యం కూడా ఉందని చెప్తున్నారు. ఏంటో విషయం తెలుసుకుందాం. మన మొట్టమొదటి పండుగ తొలి ఏకాదశి. ఈ పండుగతోనే హిందువుల పర్వదినాలు మొదలవుతాయి. హిందూ సంప్రదాయంలో తొలి ఏకాదశికి విశిష్ట స్థానం ఉంది. ఆనందంతో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చే పండుగ ఇది. హిందువుల తొలి పండుగ తొలి ఏకాదశి. ఈ పర్వదినంతోనే మన పండుగలు మొదలవుతాయి. వరుసగా వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి పండుగలు వస్తాయి. హైందవ సంస్కృతిలో తొలి ఏకాదశికి విశేష స్థానం ఉంది. దీన్ని శయన ఏకాదశి అని, హరివాసరం, పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. రేపు జరుపుకోబోయే తొలి ఏకాదశి సందర్భంగా ఈ పండుగ విశిష్టత, పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఒక ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు క్షీరసాగరంలో శేషతల్పంపై 4 నెలల పాటు శయనిస్తారు. అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశిన ఆయన తిరిగి మేల్కొంటారు. ఈ 4 నెలల్ని చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ 4 నెలలు స్వామివారు పాతాళ లోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తారని పురాణ గాథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. పూజకు పూజ, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఉత్తరాయణంలో కంటే దక్షిణాయనంలో పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవించే కాలం కూడా ఇదే. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణ నియమాలు ఆచరించాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. అంటే తొలి ఏకాదశి ఉపవాస దీక్ష ఆరోగ్య పరంగాను మనకు మేలు చేస్తుందన్నమాట. ఏకాదశి తిథి, అసలు ఆ తిథి ఎందుకు వచ్చిందో చూద్దాం. కృతయుగంలోని మురాసురుడనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను, ఋషులను హింసించాడని మరో కథ ప్రాచుర్యంలో ఉంది. ఆ రాక్షసుడితో శ్రీ మహావిష్ణువు 1000 ఏళ్లు పోరాడి అలసిపోయి ఓ గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా శ్రీహరి శరీరం నుండి ఓ కన్య ఆవిర్భవించింది. ఆ రాక్షసుని అంతం చేసిందట. ఇందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమనగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజలు అందుకోవాలని కోరుకున్నారట. నాటి నుండి ఆమె పేరు ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. అప్పటి నుండి సాధువులు, భక్తులు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సాయుధ్యం పొందినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అంబరీషుడు, మాంధాత తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లు ఋషులు చెబుతున్నారు. ఏకాదశి పర్వదినాన ఏం చేయాలి? ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి. ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. ఈ సమయంలో విష్ణు సహస్రనామ పారాయణ, విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవడం లాంటివి చేయాలి. మరుసటి రోజైన ద్వాదశి నాడు సమీపంలోని దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. తొలి ఏకాదశి రోజున ఆవులను పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయని చెప్తారు.
పేలాల పిండి వెనుక ఆరోగ్య రహస్యం ఇదే. తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు చెబుతారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అంతేకాకుండా మనకు జన్మనిచ్చిన పూర్వీకులను పండుగ రోజున గుర్తు చేసుకోవడం కూడా మన బాధ్యతగా చెప్తున్నారు. వాతావరణ పరిస్థితుల్లో మార్పు వచ్చే కాలం కాబట్టి మన శరీరం ఆరోగ్యపరంగా అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలంలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోతాయి. ఈ సమయంలో శరీరానికి పేలాల పిండి వేడిని కలగజేస్తుంది. అందువల్ల ఈ రోజున ఆలయాల్లో, ఇళ్లలో పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా వస్తుంది. ఈ రోజుల్లో ఉపవాసం ఉండడం కష్టం కాబట్టి, అంటే ఇంట్లో ఉంటే పర్లేదు కానీ బయటకు వెళ్ళి చేయలేం కాబట్టి మనకి తోచినట్టుగా పూజ చేసుకొని, తులసమ్మకి పూజ చేసుకొని శ్రీమన్నారాయణుని నామస్మరణ చేసుకుంటూ ఉంటే చాలా మంచిదండి. ఉండగలిగితే ఉపవాసం ఉండొచ్చు, లేదనుకుంటే అంటే కటిక ఉపవాసం ఉండలేము, ఏదైనా పానీయాలు తీసుకొని, అంటే ఏదైనా జ్యూసులు కానివ్వండి, పాలు తాగడం, పళ్ళు తినడం అలా తిని ఉపవాసం అయితే ఉండొచ్చు. ఉండలేమనుకున్న వాళ్ళు ఆయన నామస్మరణ చేసుకున్నా చాలు. ఇలాంటి పండుగల గురించి మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఎంతో ఉంది కాబట్టి ఈ వీడియో ద్వారా నేను తెలియజేశానండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయగలరని కోరుకుంటూ thank you for watching. Please subscribe my channel. Thank you.